Audio Jungle. Audio Jungle. Audio Jungle.
జనహితమై సాగినోడు వీడిపోని నేస్తము గరీబోళ్ళ లీడరయ్యి గర్జించను చూడరా. బయలెల్లి వస్తుండు, బయలెల్లి వస్తుండు.
హలో, ఎవరు?
వెనుక
ఎంకిల్ ఎంకిల్ ఎంకిల్
ఉండదండి కొంచెం మళ్ళీ.
అయ్యగారు ఎంకిల్ కూడా మీరు.
అయ్యగారు కొంచెం చిన్న వెనక్కి కొంచెం కదలకండి, ఎక్కువ కదలకండి, ముందే నాకు
రండి, అధికారులు రండి.
కొంచెం వెనక్కి రా, కొంచెం వెనక్కి రండి. వినోద్ వెనక్కి రా.
ఏడు దింపిండు ఇల్లు లేని వాళ్ళకి తెలియక పక్కనగా దింపినట్టు దాన్ని వచ్చింది వస్తుంది. మళ్ళీ రీఎంక్వైరీ చేసి మార్పేయండి.
ఏం లేదు, మళ్ళీ అయినా మాట్లాడు.
గడపని అవసరం లేదు.
చిన్నగా గడపరా.
బాగానే దూకున్నాడు కనపడదు. దూకుతావే వచ్చిన తర్వాత.
కాంట్రాక్టర్ చేసేలాగా మేము ఇన్స్ట్రక్ట్ చేసాం.
అప్లికేషన్ ప్రకారం మొత్తం ఎన్ని ట్రాన్స్ఫర్ కావాలి, ఇవ్వాలి?
నూట ఇరవైలో ఫార్టీ టూ ట్రాన్స్ఫర్స్ ఇష్యూ చేసినాం సార్. నలభై రెండు ట్రాన్స్ఫర్
రిక్వైర్డ్ ట్రాన్స్ఫర్స్ ఎన్ని?
Forty two sir, forty.
ఇరవై ఇరవైకి అడుగుతున్నాను పెండింగ్ అప్లికేషన్.
నూట ఇరవై అంటే నాలుగు బావులకు అందరి స్పెషల్ ఆఫీసర్లు అందరితోటి జిల్లాలో మీటింగ్ మా దగ్గర వెయ్యి పర్సెంట్ బాధ్యత. ఒక్క బోగస్ ఇల్లుగా ఎవరు చెప్పినా, మీ పేరు చెప్పినా, నా పేరు చెప్పినా, మా శిష్య బృందం పేరు చెప్పినా, మా నాయకుల పేరు చెప్పినా, బోగస్ ఇల్లు మాత్రం ఉండదు. ఉంటే మాత్రం వాళ్ళ బాధ చేస్తారు. నాకు కొన్ని గ్రామాలు కొల్లాపూర్లో ప్రాజెక్ట్ పేపర్ల మీద కనపడుతుంది వేరు, దీనికి దానికి పొంతన లేదు.
అవును సార్, అవును సార్. Sir, yes sir.
అందుకని మీరు ఒకసారి గ్రౌండ్కు వెళ్ళి ఒక గ్రామంలో ఒక గ్రామంలో ఉండి, లేకపోతే నేనే పిలిస్తే ఒక గ్రామానికి రండి, ఒక రోజు ఒక రోజు పిలుస్తారు, హైదరాబాద్ పిలుస్తారు, ఏ పిలుస్తారు, దానికి దానికి మార్గం కనుక్కోండి.
Sir sir
ఎందుకంటే ఏదో గుడ్డెద్దు చెలబడ్డగా నడుస్తూ ఉంది. అంటే in terms of in terms of units ఉంటాయి కదా,
అంటే యూనిట్స్ కాదు, మనకి లోడ్ని బట్టే మనం ఇస్తాం సార్.
ఎందుకంటే ఇప్పుడు మొత్తం కలిపి ప్రొఫైల్కి three megawatts,
Yes sir, three megawatt వరకు మనకి రావచ్చు సార్. ఈ ఐదు విలేజెస్ రఫ్గా three MVA మనకి పెట్టే కెపాసిటీ ఫైవ్ ఎంవీఏ సార్.
three M V A,
ఇంకా మనకి క్వశ్చన్ ఉంటుంది sir, forty percent.
Two point eight two point eight sir.
two point eight two point eight అంటే టూ పాయింట్ ఎయిట్లో లక్ష తొంభై వేలు పోతే ఇంకా తొంభై వేలు ఉంటుంది. ఒక ఇదే పోల్ కాస్ట్ అంతేనా? పోల్ లేబర్, లేబర్ అంటే ఒక ఇంచు పోల్
ఒక పోల్కి labour two thousand sir, two thousand sir for stringing and erection of cable sir. అంటే ఇప్పుడు మనకి ఎల్టీ పోల్స్ ఒకటే ఉండదు సార్, వాళ్ళకి నాలుగైదు ఎల్టీ పోల్స్ పడతాయి సార్ వాటి పోల్.
లెక్క ప్రకారం రెండు లక్షలు అవుతుంది. బ్యాలెన్స్ ఇంకా ఎనభై ఉంటుంది. ఎనభై వేలు అంటే పోల్స్ అంటే ఎంత, ఒక పోల్ కాస్ట్ ఎంత? ఎంతమంది రైతులు ట్రాన్స్ఫార్మర్ కావాలి, బావులు కనెక్షన్ కావాలి, దరఖాస్తులు పెండింగ్ పెండింగ్ ఉన్నాయి.
పెండింగ్ ఎస్టిమేట్ ఫార్టీ టూ ఉన్నాయి
ఈ ఎస్టిమేట్ అన్నట్టు అప్లికేషన్స్ ఎన్ని ఉన్నాయి?
అప్లికేషన్స్ వన్ ట్వంటీ
నూట ఇరవై అప్లికేషన్స్ పెండింగ్ ఉన్నాయి.
అంటే ట్రాన్స్ఫార్మర్స్ ఇచ్చినాం సార్. నలభై రెండు మంది నలభై రెండు మంది రైతులకు ట్రాన్స్ఫార్మర్స్ పెండింగ్ ఉన్నాయి సార్. అంటే పన్నెండు ట్రాన్స్ఫార్మర్
మొత్తం దరఖాస్తు ఉన్నవి నూట ఇరవై అంటే మొత్తం పాత మొదటి నుంచి కలుపుకొని మొత్తం.
శ్రీ రావణీమహే ధాతుం యజ్ఞాయ ధాతుం యజ్ఞపతయే దైవీం స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శన్నో అస్తు చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి.
అన్నా, నా వెనక్కి వెంకటేష్ అన్నా, రాములన్నా, రాములన్నా.
ఓం దేవీం వాచం సర్వదేవాస్తాం సర్వరూపా వసవో వదంతే सा नो మంత్రే విష్ణుర్వాన ధేనుర్వాగసమానభూమిదైతు అయం ముహూర్తోస్తు ముహూర్తోస్తు శుభో నామ. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ వనస్పతిరసోద్భూతో గంధాఢ్యో గంధ ఉత్తమః ఆకృతే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాగణాధిపతి శ్రీ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక.
కొబ్బరికాయలు
ఓం ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే సదా శివో. శ్రీ మహాగణాధిపతి శ్రీ ఈశాన సర్వభూతానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివో.
అయ్యగారి ఆజ్ఞలు పాటించాలి.
ఓం యా ఫలయా పుష్పాయా బృహస్పతిస్థానో మంచ.
అది మొత్తం కూడా వర్క్ ఎగ్జిక్యూట్ చేయాలి.
Yes sir.
రెండవది, వాళ్లకు మెటీరియల్ ఇచ్చిన తర్వాత చాలా మంది మెటీరియల్ స్తంభాలు అమ్ముకున్న సంఘటనలు ఉన్నాయి, ఆ వైర్ అమ్ముకున్న సంఘటనలు ఉన్నాయి చాలా వరకు.
Sir.
వాళ్ళకు మీ సిస్టమ్ రూల్స్ లో మీరు బ్యాంక్ గ్యారంటీ తీసుకోండి. వాళ్ళ దగ్గర
Sir, contractors దగ్గర.
కొత్త రూల్ పెట్టి వాళ్ళు కూర్చోబెట్టి బ్యాంక్ గ్యారంటీ తీసుకోండి.
Sir.
వాళ్ళు చేయకపోతే వాళ్ళ దగ్గర రికవర్ చేసుకోండి.
Yes sir. Yes sir. Yes sir. Yes sir.
Find some way out. ఎందుకంటే రైతులకు ఇబ్బంది జరగదు.
Yes sir. Sure sir. Sure sir. Yes. Yes sir. Yes sir. నేను.
మీరు స్పీడప్ చేసి ఎన్ని రోజులు కంప్లీట్ అయింది? సబ్ స్టేషన్ ఎన్ని రోజులు పూర్తి చేస్తారు?
టెండర్ ఫైనల్ అయినప్పటి నుంచి మూడు నెలల
మూడు నెలలు. ఒక అది కూడా ప్రాసెస్ ఉంది. తర్వాత రెండవది, ఇప్పుడు ఈ సబ్ స్టేషన్ నుంచి కనెక్టివిటీ అనేది ఒకటి దావాజీపల్లి, దీంతో పాటు ఇంకా గ్రామం కూడా అన్నారంపేట, దావాజీపల్లి, అన్నారంపేట, అంతేనా?
అన్నారం తాండా కూడా
మొత్తం ఎన్ని బావులు ఉంటాయి ఈ మూడు గ్రామాలు కలిపి?
బావులు దగ్గర దగ్గర ఆరు వందల బావులు.
ఆరు వందలు.
రోడ్ తర్వాత ఇళ్ళ కనెక్షన్లో మూడు వందల ఇరవై రెండు.
ఏదో కరెక్ట్? నేను చెప్పే లెక్క నేను చెప్పే లెక్క కరెక్టేనా?
ఎస్ సార్, ఎస్, మా దగ్గర లిస్ట్ ఉంది.
ఆరు వందలు ఇల్లు ఎన్ని
మూడు వందల ఇరవై ఐదు సార్. అంటే ఇల్లు domestic and non consumer sir.
కలిపి, మొత్తం కలిపి Load ఎంత దావాల్సిన గ్రామంలో ఉన్నా
Okay sir.
ఇప్పుడు నేను గమనిస్తున్నది ఏంటంటే చాలా రోజులకెళ్ళి రైతుల్ని పోరాడిస్తా ఉన్నారు. ఎందుకంటే కాంట్రాక్టర్ కు మెటీరియల్ ఇస్తారు, ఆ Contractor దిమ్మె కట్టడు, ఆ contractor స్తంభాలు లేడు, ఆ contractor wire తీసుకురాడు, రైతులే పోవాలి, రైతులే కొనుక్కోవాలి, బిల్లులు మాత్రం వీళ్ళు చేసుకుంటారు.
అవును sir. Sir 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 sir
మా పైన విపరీతమైన ఒత్తిడి వస్తుంది. నా కాంట్రాక్టర్ నాకు కొట్లాడుతుంది, పీట్లాడుతున్నారు.
sir
ఎందుకు ఇంత జరుగుతూ ఉందంటే దీంట్లో లాభాలు ఎక్కువ ఉన్నాయి, పని పని తక్కువ, లాభాలు ఎక్కువ ఉన్నాయి.
sir sir sir
so దీనికి నేనేమంటా ఉన్నా, ఏ రైతు కూడా ఏ కాంట్రాక్టర్ దగ్గరికి ఏ అధికారి దగ్గర పోడు. మీరు ఏదైతే కాంట్రాక్టర్కు అగ్రిమెంట్ ఇస్తారో అగ్రిమెంట్ చేసినప్పుడు అగ్రిమెంట్ చేసినప్పుడు మీరు మెటీరియల్ మొత్తం ఒకేసారి ఇవ్వండి.
sir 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 sir.
Contract ఇచ్చినప్పుడు అగ్రిమెంట్ అలా అందరు లేకుండా ఇంకా బయట చాలా మంది తర్వాత ఓకే, ఇక్కడ విచ్చేసినటువంటి
మంగళీరాజనదీపం దర్శయామి.
போதே பரமனு கண்படுப்பா தேங்காதே புக்கிருந்து சீர்தமலை பத்திவாங்க உடம் நிறைக்கும் வல்லல் பெரும் பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்து சமானம் பவதி சதாயு புருஷ சிதேந்திரிய ஆயுஷ்யேவேந்திரியே பிரதிதிஷ்டதி. பிரதர்சி பத்மாசப திருமணாசிரம் கிருபா கடாட்சா சித்திரஸ்து ஆயுராரோக்கிய ஐஸ்வர்யாభివృద్ధిరస్తు మనోవాంఛా.
बाहर खेल से निकले, सबका एक ही सबसे अच्छे रास्ता जो है अच्छे पढ़ाई, अच्छे पढ़ाई है तो क्योंकि दुनिया आज अपने हाथ में मुट्ठी में दिख रहा। फोन में हर कुछ मालूम कर ले सकते, हर कुछ सीख ले सकते, हर कुछ पढ़ सकते, हर हर चीज के बाद उसमें है, मगर वो उसको इस्तेमाल बराबर नहीं करे, ना बड़े लोग कर रहे ना बच्चे लोग पढ़ रहे।
तो कई भी करेंगे जो अच्छा ఒక కల్చర్ బిల్డింగు ఒక కోటి రూపాయలు एक करोड़ से एक कल्चर बिल्ड बनाता हूँ, वो महिला को आप भी उसमें शामिल रहते, सब मिलजुल के सब मिलजुल के सीख लो, कमाओ, बच्चों को अच्छा पढ़ाओ। इंसान इंसानियत से इंसानियत से जीना, समझे। और मजहब का मजहब का मतलब వివిధ గ్రామాలు చిన్నంబాయి మండల గ్రామ మిత్రులకు, ఇతర మండలాల చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు, పెద్దగడ నా అక్కచెల్లెళ్ళకు, అన్నదమ్ములందరికీ, మీడియా మిత్రులందరికీ, మాజీ ప్రజాప్రతినిధులకు గుర్తింపు వచ్చింది. పెద్దగడ గ్రామ ప్రజలు మా తిరుమలనాథ స్వామి యొక్క ఆశీస్సుల వల్ల ఈ అవకాశం వచ్చింది కాబట్టి, సొంత గ్రామం కాబట్టి ఢిల్లీకి రాజైన తల్లి కొడుకు అన్నట్టుగా పుట్టిన ఊరు కాబట్టి ఆ తిరుమల స్వామి రుణాన్ని మేము తీసుకోలేము జీవితాంతం కాదు, ఎన్ని జన్మలెత్తినా. వృధా భక్తిగా నాకు అవకాశం వచ్చింది కాబట్టి మీ అందరి ఆశీర్వాదం వల్ల మళ్ళీ మంత్రినైనా కాబట్టి ఈ రోజున ఈ యొక్క గ్రామ ప్రజల ఒకటి అసలు ఈ ఈ తిరుమల స్వామి దేవాలయానికి ప్రతి సంవత్సరం కర్నూలు నుంచి వస్తుంది ఇక్కడికి, నంద్యాల కర్నూలు నుంచి కూడా ఇక్కడ వచ్చి వాళ్ళ మొక్కు చెల్లించుకుంటారు. సో ఈ ఈ యొక్క తిరుమల స్వామి ఒక దేవాలయాన్ని ఒక వైభవం వచ్చే విధంగా దాంతో గ్రామ ప్రజల అవసరాలు అంటే ముఖ్యంగా పెళ్ళిళ్ళకు, అలాగే కల్చర్ కోసం రకరకాల అదేంటి కోలట్లు వేస్తారు, తర్వాత బుర్రకథలు చెప్తారు, భజన చేస్తారు. చూడడానికి ఒక హాలు, పెద్ద ఎత్తున హాలు, కళ్యాణ మండపం ఉండే విధంగా మొత్తంగా నాలుగు కోట్ల రూపాయలు ఈ యొక్క తిరుమల స్వామి గ్రామానికి కేటాయించడం జరిగింది. స్వగ్రామం కాబట్టి మిగతా మా మిత్రులు గ్రామస్తులకు ఈ మధ్యకాలంలో ఒక్కో గ్రామానికి పది లక్షలు, ఇరవై లక్షలు, యాభై లక్షలు కూడా కొన్ని గ్రామాలకు ఇవ్వడం జరిగింది ఎక్కడైతే ఎండోమెంట్ ఉన్నదో. సరే, మిగతా వాళ్ళ అవకాశం వచ్చినా వంతు ప్రయత్నం చేస్తే ఇది స్వగ్రామం కాబట్టి ఒక తృప్తి కోసం గ్రామ ప్రజల కోరిక కూడా ఉంది కాబట్టి ఆ కోరిక తీర్చడం కోసం ఈ విధంగా నాలుగు కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఒకటి. రెండవది.